Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకి హెవీ బిగ్ సైజులతో మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి కేవలం రెండు కూడా పాలపళ్ళ వరుసలో ఉన్నటువంటి దేశపు సీమ కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ దూడలను అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి మొదటిగా కోడెల యొక్క లొకేషన్ వివరాలకు పెడితే సత్యసాయి జిల్లా నల్లమడ మండలం కూటాలపల్లి గ్రామం నుంచి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, దూడలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో, రెండు కూడా పాలపళ్ళ దూడలట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. ఈ రేటు కూడా ఫిక్స్ అయితే కాదట. మరి వీటి సేద్యపు పనుల వివరాలకు వెళితే అన్ని రకాల సేద్యపు పనులకు మంచి ట్రైనింగ్ ఇచ్చామన్నారు, భరోసా గ్యారంటీ అట. మరి కోడెలపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కిందనే రైతు నెంబర్ కూడా మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతు మాటల్లో వివరాలు అయితే సేకరించండి. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.